One last cheat meal of the year అనుకుంటున్నా. హాయ్ గైస్, ఈ మనం seventy five days hard challenge complete చేసుకొని ఆల్మోస్ట్ ఒక one week four days five days అవుతుంది. ఈ వ- ఈ వన్ వీక్ ఫోర్ డేస్లో నేను only one time one one day one డేలో వన్ ఒక్కటే మీల్ నేను చీట్ చేసా. అది కూడా నేను కాలేజీలో లంచ్ బాక్స్ తీసుకెళ్తే అది ఖరాబ్ అయిపోయిందని ఒకటే చేసా. అండ్ తర్వాత ఇవాళ లాస్ట్ చీట్ మీల్. ఎందుకు అంటే నేను నెక్స్ట్ ఇంకా ICN ప్రెప్ సిరీస్ చేస్తున్నా. సో ఈ ప్రెప్ సిరీస్లో నేను ఆల్మోస్ట్ అనుకున్నది వెయిట్ ఒక సెవెంటీ టూ దగ్గర ఉంచి, సెవెంటీ టూ are seventy దగ్గర వెయిట్ ఉంచుదాం అనుకుంటున్నా. ఉంచేసి ఫ్యా బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ కట్ చేయాలి. నాకు తెలిసి ఇప్పుడు నా body fat percentage almost around ఒక ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్లో ఉంటుంది. Maximum twenty three, twenty four or twenty one, ఈ మూడిట్లోనే ఉంటుంది. అండ్ ఈ ICN అంటే తెలియని వాళ్ళకి, ఇది ఒక బాడీ బిల్డింగ్ కాంపిటీషన్. దీనికి మెయిన్ పోజింగ్ అండ్ అలానే బాడీ కూడా చాలా షెడ్డెడ్ వెళ్ళాలి. రేపటి నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి, నేను ఏం తింటున్నా, ఎట్లా నేను వర్కౌట్ చేస్తున్నా. అండ్ అలానే మీకు కొన్ని టిప్స్ అండ్ టిప్స్ కూడా చెప్తూ ఉంటా మధ్యలో, ఒకవేళ మీరు ఆడాలనుకుంటే. నేను ఈ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి వెళ్ళే ముందు, I mean ఈ ICN ప్రెప్ సిరీస్ చేసే ముందు నేను నా blood test చేయించుకున్నా. అయితే మొన్న టూ డేస్ బ్యాక్ చేయించిన. అందులో ఒక విటమిన్ డి తక్కువ వచ్చింది. అది ఒక్కటి సెట్ చేపిద్దాం అండ్ అంతే. అండ్ దాని తర్వాత ఇవాళ చీట్ మీల్ చేసా. అండ్ మళ్ళీ ఎప్పుడు చేస్తాను నాకు తెలియదు. నాకు తెలిసి ఒక టూ మంత్స్ తర్వాత ఉండొచ్చు cheat meal. Body fat percentage ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ పర్సెంట్కి తీసుకొచ్చి అక్కడనే హోల్డ్ చేసి మజిల్ బిల్డ్ చేయాలి. Let's hope for the best results. Wish me good luck. Bye guys.